హాయ్ ఫ్రెండ్స్, మొన్న కురిసిన వర్షానికి చూడండి మొక్కజొన్న అయితే మొత్తం పడిపోయింది. ఎక్కడో ఒక కర్ర తప్పితే అంతా కుప్పబడ్డట్టు సుడా సుడా సుడాలుగా అదిగో చూడండి మొత్తం ఉంట చుట్టినట్టు పడింది. ఏడో ఒక కండే ఒక మొక్క నిలబడింది. మొత్తం చూడండి ఏ రకంగా ఉందో. దానివల్ల పట్టం వల్ల ఇదిగో ఈ డ్రిప్ పైపులు అయితే లోపల ఉండటం వల్ల ఇగో మొత్తం దాని కింద పడిపోయి ఏర్లు అన్నీ కలమేసకపోయినట్టు ఉండేసరికి డ్రిప్ పైపులు కూడా రావట్లేదు. గట్టిగా ఉంటుంది చూడండి పీకుతుంటే కూడా. అయినా పీకాలి, ఈ పీకకపోతే రేపు మనం కండ్లు బీకేటప్పుడైనా ఇట్లా ఉండేసరికి పందులు బొందులు తిరుగుతుంటాయి అట్ట మొక్కజొన్నలు కండ్లు కొట్టడానికి. అట్టటప్పుడు ఈ డిప్ పైపులు కూడా బెజ్జాలేస్తాయి. అందుకని ఈ బీకి రేపు కండ్లు ఒలిపించుకున్నా కానీ బాధ ఉందో. ఈగేం బీకకపోతే ఈ దెబ్బ తింటే ఇప్పుడు పంటే దెబ్బతింది, ఇవి కూడా దెబ్బతింటాయి. అందువల్ల ఈ తీసుకోవాలి ముందరనే పంట చేతికి వచ్చినప్పుడు. వర్షమేమో పడమన్నప్పుడైతే లేదు, మొక్కజొన్న ఎండిపోతుంది అన్నప్పుడు చూడండి వద్దు అనుకున్నప్పుడు పంటని ఏ రకంగా నాశనం చేసిందో వచ్చి. మా రైతులకు మటుకి పంట చేతికి వచ్చినా కానీ సంతోషం ఉందో. ఇట్లా ఉంటుంది మాకు రైతుల బతుకు. రైతే రాజు రైతే రాజు పేరుకు మటుకి రైతు రాజే కానీ ఇట్టా దెబ్బతినేసరికి రైతు మటుకి ఎప్పుడు రాజు కాలేడు ఫ్రెండ్స్. నిజమా కాదా నేను చెప్పింది కామెంట్ చేయండి. బాయ్.